ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు డిసెంబర్ 23వ తారీఖు శ్రవణ నక్షత్రం ఏర్పడుతుంది. ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రానికి చాలా శక్తి ఉంటుంది. శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కాబట్టి ఈరోజు విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈరోజు వెంకటేశ్వర స్వామిని విశేషంగా ఎలా పూజించాలి, ఈరోజు పాటించాల్సిన నియమాలేంటి, పూజా విధానం ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ రాయడం మర్చిపోవద్దు. డిసెంబర్ 23వ తారీఖు మంగళవారం రోజు శ్రవణ నక్షత్రం ఏర్పడుతుంది. మంగళవారం ఉదయం 5 గంటల నుంచి బుధవారం ఉదయం 7 గంటల వరకు కూడా శ్రవణ నక్షత్రం ఉండటం జరుగుతుంది. కాబట్టి 2 రోజులు విశేషంగా సూర్యోదయ సమయంలో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని ఖచ్చితంగా పూజించాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని పిండి దీపాలు వెలిగించడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇలాంటి అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. స్త్రీలు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో ఇంటిని శుభ్రం చేసుకొని ముగ్గులతో గొబ్బెమ్మలతో అందంగా అలంకరించుకోవాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఇంటి గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేసుకోవాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించేవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించేవారు పంచమాంగళ్యాలు ధరించి పసుపు రాసుకుని మహాలక్ష్మి స్వరూపంగా అలంకరించుకోవాలి. ముందుగా స్వామివారి చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజాపీఠం పైన పసుపు రాసి అష్టదళ ముగ్గు వేసి స్వామివారి పటానికి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని పూలు తులసిమాలతో స్వామివారి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణ విశ్వాసం. వెంకటేశ్వర స్వామి పూజ ప్రారంభించే ముందు పూజ కోసం ముందుగా పసుపు అక్షింతలు సిద్ధం చేసుకోవాలి. అలాగే రాగి కలసం, గంధం, కుంకుమ, పసుపు, పువ్వులు, పచ్చకర్పూరం, తులసి దళాలు, స్వామివారికి నైవేద్యం కోసం స్వామివారికి ఇష్టమైన పానకం, వడపప్పు, పాయసం మీ శక్తి కొలది సిద్ధం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అంటే చాలా ప్రీతి కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి విశేషంగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండిలో ఆవు పాలు పోసి బెల్లం వేసి పిండి ప్రమిదలా తయారు చేసుకుని 3 ప్రమిదలు సిద్ధం చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క ప్రమిదలో 7 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి.
తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి తాంబూలం సమర్పించి పూజను ముగించుకోవాలి. పూజానంతరం స్వామివారి అష్టోత్తరం, గోవిందనామాలు, మీకు ఇష్టమైన స్వామివారి స్తోత్రాలతో చదువుకొని పూజను ముగించాలి. పిండి దీపాలు కొండెక్కిన తర్వాత చీమలకు కానీ ఆవుకు కానీ పిండి దీపాలను ఆహారంగా పెట్టాలి. ఇలా చేయడం వలన అన్నదానం చేసిన ఫలితం దక్కుతుంది. ఇలా వీలు కుదిరిన వారు పచ్చని చెట్టు మొదట్లో వేయొచ్చు. అలాగే ఈరోజు మంగళవారంతో కలిసి వచ్చిన శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జంటనాగుల దగ్గర 3 పిండి దీపాలు వెలిగిస్తే జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు పోయి అదృష్టం కలిసి వస్తుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు రావి చెట్టుకు నీళ్లు సమర్పించి పసుపు కుంకుమ వేసి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల త్రిమూర్తుల ఆశీర్వాదంతో మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజు వెంకటేశ్వర స్వామికి విశేషంగా విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలా ఉపవాసం ఉండలేని వారు ఒక పూట భోజనం చేసి పాలు పండ్లను స్వీకరిస్తూ రోజంతా ఉండవచ్చు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తీసుకోకూడదు, మద్యం సేవించకూడదు. అలాగే ఈ మంగళవారం రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి తులసి కోటలో దీపం వెలిగించాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు మంగళవారం సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే అప్పుల సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. గోమాతలో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు గోమాతను పూజించాలి. బెల్లము, కందిపప్పు ఆహారంగా పెట్టడం వల్ల జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున చేసే దానాలకు కోటి రెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. ఈరోజు ఏ చిన్న దానం చేసినా సరే అన్నదానం, వస్త్రదానం, వంశాభివృద్ధి కలుగుతుంది. ఎంత ప్రయత్నించినా సంతానం లేనివారు ఈ శ్రవణ నక్షత్రం రోజున ఎవరైనా పేదలకు పెరుగుతో చేసిన దద్దోజనం దానం చేయండి. స్వామివారి అనుగ్రహంతో ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పులిహోర ప్రసాదంగా పంచడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. మీ మనస్సులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ శ్రవణ నక్షత్రం రోజు తిరుప్పావై పాసురాన్ని చదవండి. ఇలా చదవడం వల్ల మీ మనస్సులో ఉన్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ రోజంతా వీలైనంత వరకు దైవనామస్మరణతో గడపాలి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కింద జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ రాయడం మాత్రం మర్చిపోవద్దు.